హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు ధైర్యే సాహసే బామ్మ కామెడీ కథ ఫోర్త్ పార్టు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. అరగంట గడిచిందో లేదో కింద బెర్త్ మీద పడుకున్న గర్భిణీ పిల్ల నడుము మీద చెయ్యేసి నొక్కుకుంటూ నెమ్మదిగా లేచి కూర్చుని సీట్లో ఇబ్బందిగా కదులుతూ ఉండటం గమనించి మీనాక్షమ్మ గుండె గతుక్కుమంది. సందట్లో సడేమియా అని కొంపతీసి ఈ పిల్లకి కానీ నొప్పులు మొదలవలేదు కదా అన్న అనుమానం వచ్చి, ఏమైందే తల్లి, అర్ధరాత్రి రైలు అర్ధాంతరంగా ఆగిపోయినందుకు కంగారు పడుతున్నావా, లేక కడుపులో బిడ్డ ఏదైనా గడబిడి చేస్తున్నాడా ఆదుర్దాగా అడిగింది. మీనాక్షమ్మ పరామర్శకి ఆ పిల్ల కళ్ళల్లో అంతవరకు పళ్ళ బిగువున ఆపుకున్న కన్నీళ్లు ఒక్కసారి ఉప్పెనలా ఉప్పొంగి చెంపల మీదకి జాలువారాయి. అతి కష్టం మీద గొంతు పెగుల్చుకొని, నడుం దగ్గర ఎవరో కత్తితో పొడుస్తున్నట్టు భరించలేనంత నొప్పి మామగారు, చచ్చిపోతానేమోనని భయంగా ఉంది. ఈ అడవిలో అర్ధరాత్రి నాకేదైనా అయితే ఎవరు దిక్కు, ఇప్పుడు ఎలా, ఏం చేయాలి వృద్ధస్వరంతో అంటూ రెండు చేతులతో ఆవిడ్ని గట్టిగా ఆటేసుకుంది. బాధతో మెలికలు తిరిగిపోతున్న ఆ పిల్ల పరిస్థితి చూస్తుంటే అవి పురిటి నొప్పులేనని అర్థమై కొద్ది క్షణాలు ఏం చేయాలో పాలుపోక పెద్దావిడికి కాళ్ళు చేతులు ఆడలేదు. వేరే బోగీల్లో డాక్టరో నర్సో ఎవరైనా ఉన్నారేమో చూద్దామన్నా కన్ను పొడుచుకున్న కానరాని చిమ్మ చీకటి, దానికి తోడు కుండపోతగా కురుస్తున్న వర్షం, ఎవరికీ అడుగు కదిపేందుకు అవకాశమే లేదు. ఈ పరిస్థితిలో ఇక్కడున్న వాళ్లే తలో చెయ్యి వేసి ఎలాగోలా ఈ పిల్లని ఒడ్డున పడేయాలి, అంతకన్నా వేరే దారి లేదు అనుకుంటూ కూతురి పరిస్థితి చూసి కంట తడి పెడుతున్న తండ్రికి, ఏం పర్వాలేదురేవయ్యా, ఇది భగవంతుడి లీలానే అనుకోవాలి, నువ్వేం కంగారు పడకు, ఇక్కడ ఇంతమంది ఉండగా నీ కూతురికేం కాదు, అంతా శుభమే జరుగుతుంది అంటూ ధైర్యం చెప్పి రంగంలోకి దిగింది. మగాళ్ళందరినీ వెళ్ళి వెనక సీట్లల్లో కూర్చోమని, ఇద్దరు ఆడంగులకు ముందు ఆ పిల్లను జాగ్రత్తగా చెరో చేయి పట్టుకుని బాత్రూంలోకి తీసుకెళ్ళమని పురమాయించడం చూసి సంజుకి బామ్మ గైనకాలజిస్ట్ అవతారం ఎత్తబోతుందన్న విషయం అర్థమై గుండె దడదడలాడింది.
గబగబా దగ్గరకు వచ్చి చెవిలో నోరు పెట్టి, బామ్మ అనవసరంగా దారిన పోయేవన్నీ నెత్తికెక్కించుకోకే, నీకు పుణ్యం ఉంటుంది. కర్మం చాలక జరగరాంది ఏదైనా జరిగితే తెల్లారేసరికి అన్ని టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్లు బామ్మ నాటు వైద్యం, బాలింత మరణం అని తాటికాయంత అక్షరాలతో హెడ్డింగ్ పెట్టి నిన్ను దుమ్మెత్తిపోస్తాయే. అంతటితో అయిపోదు, వెంటనే పోలీస్ ఎంక్వైరీలు, పోస్ట్ మార్టం ఊహించుకుంటేనే భయంగా ఉంది. అందుకే నా మాట విని రైలు కదలగానే దగ్గరలో ఏదైనా హాస్పిటల్లో చేర్పించమని వాళ్ళ నాన్నకు చెప్పి నువ్వు గమ్మునుండు అని సలహా ఇచ్చాడు. మీనాక్షమ్మ కళ్ళింత చేసి, చిచి శుభ అని కొత్త ప్రాణి భూమి మీద పడబోతుంటే ఈ అపశకున మాటలేంటి? పోలీసు వాళ్ళు వస్తారా? వస్తే రాని, నన్నేం తలగొట్టి మలేస్తారా? కాటికి కాళ్ళు చాచుకున్న దాన్ని నాకేంటి భయం? ఇలాంటి తాటాకు చప్పళ్లకు బెదిరి రెండు నిండు ప్రాణాలని గాలికొదిలేయలేను. ఆపదలో ఉన్న ఓ ఆడపిల్లకు సాయం చేయడం తప్పెలా అవుతుందో వాళ్ళనే అడుగుతాను. అయినా నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. ఆ శ్రీనివాసుడి దయ వల్ల అలాంటి పరిస్థితి ఏం రాదు, అంతా సవ్యంగా జరుగుతుంది. ఇంకేం మాట్లాడక నోరు మూసుకుని అలా వెళ్ళి దూరంగా కూర్చో. ఇలాంటి సమయంలో ఆడదానికి గుట్టు మట్టు ఉండాలి అనేసి బ్యాగులోంచి 4 చీరలు తీసి ఆ పిల్ల చుట్టూ దడి కట్టడం మొదలెట్టింది. ఇంకా ఆ ముసలావిడ ఏం చెప్పినా వినేలా లేదని, సర్లే కీడెంచి మేలంచమన్నారు, ఎందుకైనా మంచిది, రిస్క్ మొత్తం నువ్వు ఒక్కదానివే తీసుకోకు, అందరికీ షేర్ చెయ్యి, ఏం జరిగినా గుంపులో గోవిందా అన్నట్లుండాలి, సరేనా అని మరోసారి హెచ్చరించి టెన్షన్ పడుతున్న ఆ పిల్ల తండ్రి పక్కనే కూర్చుని లోపల భయపడుతూనే పైకి మేకపోతు గాంభీర్యం ఒలకబోస్తూ ధైర్యం చెప్పడం మొదలెట్టాడు. మీనాక్షమ్మ ఆ పిల్ల బాతులోంచి రాగానే నిమ్మళంగా ఒళ్ళో పడుకోబెట్టుకుని ఫ్లాస్క్లో ఉన్న కాసిని పాలు గ్లాసులో పోసి ఒక్కో గుక్క తాగించి తల నిమురుతూ, భయపడికే తల్లి, ఆడదానికి ప్రసవవేదన దేవుడిచ్చిన తీయటి శాపం. కడుపులో పసికందు భూమి మీద పడగానే అంతవరకు పడ్డ బాధంతా మర్చిపోయి బిడ్డను ప్రేమగా అక్కున చేర్చుకోవడమే అమ్మతనంలో ఉన్న గొప్పతనం. కాసేపు ఓర్చుకున్నావంటే ఆనందం నీకు అనుభవంలోకి వస్తుంది. అందాక మీ ఆయన్ని మరి కాసేపట్లో కడుపులోంచి బయటికి రాబోయే చంటాడిని తలుచుకుంటూ మనసు మళ్ళించుకున్నావంటే క్షణాల్లో నొప్పులు గిప్పులు హుష్ కాకి అంటూ ఎగిరిపోయి కానుపు చులాగ్గా అయిపోతుంది అంటూ నాలుగు ఉపశమనం కలిగించే మాటలు చెబుతుండగానే నొప్పులు ఎక్కువయ్యాయి. భయంతో ఒళ్ళంతా చెమటలు, కాళ్ళు చేతులు చల్లబడేసరికి ఇద్దరు ఆడవాళ్లను అరికాళ్ళు అరచేతుల్లో వేడి పుట్టేలా రుద్దమని చెప్పి చీర కొంగుతో విసురుతూ నడుమి చెయ్యేసి సున్నితంగా మర్దనా చేయసాగింది. బాధతో అరుస్తున్న ఆ పిల్ల అవస్థ చూసి ఆడమగ ప్రయాణానికి అంతరాయం కలిగిందన్న విసుగు చిరాకు పక్కన పెట్టి ఈ గండం గట్టెక్కి తల్లి బిడ్డ క్షేమంగా బయటపడే క్షణం కోసం ఆదుర్దాగా ఎదురుచూడసాగారు.
తెల్లవారి ఉదయం 10 గంటలైనా డెలివరీ కాలేదు. నొప్పి భరించలేక లుంగలు చుట్టుకుపోతున్న ఆ పిల్ల పరిస్థితి చూస్తుంటే మీనాక్షమ్మకు కడుపులో బిడ్డ అడ్డం తిరగడమో పేగు మెళ్ళో వేసుకోవడమో జరిగిందన్న అనుమానం వచ్చి ఒకంత భయంగానే అనిపించింది. కానీ వేరే గత్యంతరం లేదు కాబట్టి భగవంతుడి మీద భారం వేసి 7 పుష్కరాల జీవితం ఇలాంటివి ఎన్నో కాచి వడపోసిన అనుభవంతో మృత్యుంజయ స్తోత్రం, గోవిందనామాలు చదువుకుంటూ తనకు తెలిసిన చిట్కాలన్నీ ప్రయోగించి మొత్తానికి ఎలాగైతేనే గంట తర్వాత ఘన విజయం సాధించింది. క్యారుమన్న పసిబిడ్డ ఏడుపు, రైలు కదిలిన శబ్దం రెండు ఒకేసారి వినిపించేసరికి అప్పటి వరకు ఉత్కంఠతో బెదురు చూపులు చూస్తున్న జనాలందరూ సంతోషంగా ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత నలుగురు ఆడవాళ్ళు మిగిలిన తతంగం అంతా పూర్తి చేశారు. పిల్ల తండ్రి, అమ్మ దైవం మానుష రూపేణ అన్నట్లు ఈ గడ్డు పరిస్థితిలో మీరు సాక్షాత్తు మా పాలిటి దేవతల తల్లి లేని నా బిడ్డకు పునర్జన్మనిచ్చారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అంటూ కాళ్ళు పట్టుకున్నంత పనిచేశాడు. మీనాక్షమ్మ నవ్వుతూ ఆయన భుజం తట్టి, మరీ అంతలా పొగడక్కర్లేదులేవయ్యా, అవసరానికి సాటి మనుషులు ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎలా? అయినా ఇందులో నా గొప్పతనమేం లేదు, అంతా ఆ భగవంతుడి దయ. కాబట్టే తల్లి లేని నీ బిడ్డకు ఇంతమంది తల్లులు ఏకమై పురుడు పోసేలా చేశారు. సరే, ఇంకా ఆ సంగతి పక్కన పెట్టి ఎందుకైనా మంచిది, రైలు దిగ్గానే తల్లి బిడ్డల్ని నేరుగా ఆసుపత్రికి తీసుకెళ్ళు. ముందు ఒకసారి నీ మనవాణ్ణి చూసుకో, వెన్నముద్దల ఎంత ముద్దొస్తున్నాడో. ఆ కృష్ణ పరమాత్మ జైల్లో పుట్టినట్టు ఈ గడుగ్గాయ రైల్లో పుట్టాడు. ఆయనలాగే అల్లరివాడవుతాడేమో, జాగ్రత్త సుమా నవ్వుతూ హెచ్చరించింది. భోగిలో అందరూ బామ్మని పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేయడం చూస్తుంటే సంజు ఛాతి గర్వంతో అరంగుళం పొంగింది. ధైర్యే సాహసే బామ్మ అని మనసులోనే సంబరపడుతూ మిగిలిన స్వీట్ల డబ్బాలన్నీ ఖాళీ చేసి ఆ శుభ సందర్భాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేశాడు. అరగంటలో రైలు చేరవలసిన గమ్యం చేరుకుంది. ఇక కథ కంచికి, బామ్మ మనవడు ఏడుకొండలవాడి సన్నిధికి. కథ విన్నారు కదా. ఈ కథ ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.